Praise the Lord. nijaminaswaram September ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. ఆయన నీ పాదము తొట్రిల్లనీయుడు, నిన్ను కాపాడువాడు కునుకడు. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటో అధ్యాయము మూడో వచనము. ప్రియమైన దేవుని వార్లారా, మన జీవితాల్లో ఎక్కడైనాను తొట్టిల్లబాటు ఉన్నప్పటికీ దేవుడు మనలను ఎత్తిపట్టుకుంటున్నాడు. మనము చక్కగా నిలవబడి ఆయన మార్గంలో నడిపింపబడుతున్నాము అంటే ఎక్కడ మన పాదము జారిపోకుండా పడిపోకుండా మనము స్థిరముగా ఉన్నాము అంటే అది కేవలం దేవుని యొక్క కృప, ఆయన యొక్క కాపుదల అని మనం చెప్పాలి. ఎందుకంటే ఆయన కొనుకక నిద్రించక మమ్మల్ని విడువక ఎడబాయక కంటి పాపలా కాపాడుకుంటున్నాడు కనుక. ఆయన నిద్రపోయే దేవుడు కాదు, ఆయన కునుకే దేవుడు కాదు. ఎందుకంటే రెప్పపాటున కునికిన నా బిడ్డలు ఏమైపోతారో అన్న ఆలోచనతో ఆయన తన బిడ్డల్ని బాహువులో కప్పుకొనుటకు, ఆయన మనలను కాపాడుకొనుటకు కంటి మీద కునుకు లేకుండా మనలను చూస్తూ కాపాడుకుంటూ మనకు నీడలా మనలను ఆవరించి ఉన్నాడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియమైన దేవుని వార్లారా, ఆయన మన పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీదుగా ఎత్తి పట్టుకుందురు. ఆయన మనలను ఎత్తి పట్టుకొనుటకు, మన పాదములకు రాయి తగలకుండా మనలను కాపాడుకొనుటకు తన దూతలకు ఆజ్ఞాపించెనని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి దేవుడు మన పక్షాన నిలబడి మనకు బలమును కలుగజేస్తున్నాడు అని కూడా వాక్యం సెలవిస్తూ ఉంది. నా కాలు జారేనని నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరుచుచున్నదని కీర్తనకారుడు మరి కీర్తనల గ్రంథము తొంభై నాలుగు అధ్యాయం పద్దెనిమిది వచనంలో అంటున్నారు. నిజముగానే మనం అనుకుంటాము మనము పడిపోతున్నామని, మనం అనుకుంటాము మన కాలు జారిపోతుందని, కానీ మనలను పడిపోనీయకుండా తన దూతల చేత మనల్ని ఎత్తి పట్టుకొని మనల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నారు మన తండ్రి అయిన దేవుడు. ఆయన ఎల్లప్పుడూ స్తుతించి, ఆయన ఎల్లప్పుడూ ఘనపరిచి ఆయన నామాన్ని గొప్ప చేయబద్ధులమై ఉన్నాము గనుక దేవుడు మనకిచ్చిన కాపుదలను బట్టి, బలమును బట్టి, మన బలహీనతలో ఆయన మనకు నీడలా ఉండు విధానమును బట్టి ఆయనకి ఎల్లప్పుడూ మనం రుణస్థులమే. ఆ రుణము తీర్చుకుంటూ దేవుని నామానికి మహిమకరంగా మనం ఉండాలని ఈ వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్నవారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.